ముందుగా మొదటి ప్రశ్నను చూద్దామండి. పద్మావతి గారు రాజాం నుంచి అడుగుతున్నారు ఈ ప్రశ్నని. నవగ్రహ మంత్ర జపాలు ఎవరైనా చేయవచ్చా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సాధారణంగా మంత్రము జపము ఈ రెండూ కూడా వీలైనంత వరకు మనంగా చేసుకోకపోవడం మంచిది. ఎందుకంటే దానికి అంగన్యాస కరన్యాసాలు, గురువు ఉపదేశము ఇవన్నీ ఉంటాయి. కనుక ఈ నవగ్రహాలకు సంబంధించి అనుగ్రహం కలగాలంటే చాలా సులభంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శ్లోకం ఉంది, రెండు లైన్లతో. ఆ తొమ్మిది శ్లోకాలు చదువుకుంటే చాలు. ఈ తొమ్మిది చదవలేని వాళ్ళకు కూడా మన సనాతన ధర్మం చాలా చక్కటి ఈ ఎగ్జామ్షన్స్ ఇచ్చింది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిగ్రహ శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
అవును.
తొమ్మిది మందిని కలిపి రెండు లైన్లలో పెట్టేశారు. ఈ ఇది చదువుకుంటే తొమ్మిది మందికి వచ్చేసినట్టే. తొమ్మిది మందిని సూర్యభగవానుడితో సహా తొమ్మిది మందిని మనం తలుచుకున్నట్టే. లేదు విడిగా చదువుకోవాలంటే మంత్రము జపం జోలికి మనం వెళ్లకుండా ఎవరితోన్నా చేయించాలి, కానీ మనం చేయకూడదు. ఎందుకంటే దానికి ఉపాసన బలం ఉండాలి, గురువు ఉపదేశం ఉండాలి, దానికి కొన్ని నియమాలు ఉంటాయి. కనుక నవగ్రహాలకు శాంతి కలగాలంటే స్తోత్రం మంచిది. దేవాలయాల్లో నవగ్రహ మండపం ఉంటుంది కదా, ఈ తొమ్మిది శ్లోకాలు అక్కడే గోడ మీద చెక్కి ఉంటాయి. వాటిని చదువుకుంటూ తొమ్మిది సార్లు ప్రదక్షిణం చేస్తే చాలు.
ఓ.
కనుక నవగ్రహాలు ఉపశమింపజేయాలంటే స్తోత్రము చాలా మంచిది. కలియుగంలో భగవంతుడి యొక్క నామం కానీ స్తోత్రము కానీ, అంటే స్తుతి, ఆయన్ని పొగిడితే చాలు తృప్తి పడతాడు. ఆ మంత్రం సరిగ్గా చేయక వర్ణలోపం జరిగి ఉచ్చారణ లోపాలు జరిగితే వేరే ఫలితం వస్తుంది. కనుక ఎవరు పడితే వాళ్ళు మంత్రాలు జపాలు చేయకుండా స్తోత్రాలు చేయడం మంచిది. అతి సులభంగా ఒక శ్లోకంలో కానీ తొమ్మిది శ్లోకాల్లో కానీ చేయడం మంచిది. ఇంకా పెద్దవాళ్ళు చెప్పింది ఏంటంటే, ఉదాహరణకి శని మనకి ఏళ్ళనాడు శనో శని వక్రించి ఉన్నాడు అనుకోండి, శనికి సంబంధించిన స్తోత్రం చదువుకుంటే చాలు. శనికి సంబంధించిన స్తోత్రం చదువుకొని మృత్యుంజయ మంత్రం చదువుకుంటే చాలు. త్రయంబకం యజామహే ఉంది కదా, లేదా నమశివాయ, అటువంటివి చదువుకుంటే పరిహారం అవుతుంది.
మహేశుభం.
కనుక మంత్రాల జోలికి వెళ్లకుండా వీలైనంత వరకు స్తోత్రాలు, శ్లోకాలు ఇవి తప్పనిసరిగా అనుగ్రహిస్తాయి. ముఖ్యంగా నవగ్రహాలకి ఈ స్తోత్రం చాలు.